అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అద్దమున్నదా? అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అద్దమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిదే, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే. అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే. రఘురాముడి లాంటి కొడుకు ఉన్నా తగిన కోడలమ్మ లేని లోటు తీరాలి. సుగుణ రాశి సీతలాగా తాను కోటి ఉగాదులే నా గడపకు తేవాలి. మట్టెలతో నట్టింట్లో తిరుగుతుంటే, మట్టెలతో నట్టింట్లో తిరుగుతుంటే ఈ లోగిలి కోవెలగా మారాలి. అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అద్దమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిదే, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే. తప్పటడుగులేసిన చిన్ననాడు అయ్యో తండ్రి అని గుండె కద్దుకున్నావు. తప్పటడుగులేస్తే ఈనాడు నన్ను నిప్పుల్లో నడిపించు ఏనాడు. నింగికి నిచ్చెనలేసే మునగాడినే, నింగికి నిచ్చెనలేసే మునగాడినే, అయినా నీ ముంగిట అదే అదే పసివాడినే. అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అద్దమున్నదా? అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అద్దమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిదే, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే. అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే.